పంటలండి కృష్ణ కాటుకలు, ఈ కృష్ణ అండి, కృష్ణ అండి చెప్పనండి పేర్లు సరిపోయిందండి.
హ్మ్. ఆ! ఆ!
అదండి మా ఇప్పుడు ఇదివరకంటే కృష్ణ కాటుకలు, బసిగులు ఇవన్నీ పండియండి.
హ్మ్.
అప్పుడేమో ఈ జనువులు అనివ్వండి, పైర్లు అనివ్వండి, మినువులు, పెసలు అన్నీ వచ్చేయండి.
హ్మ్.
ఇప్పుడేమో ఏమి రావట్లేదండి. ఇప్పుడు మినువులు పండియండి ఇప్పుడు మొన్నటిదాకానండి. అప్పుడు ఒక 10 సంవత్సరాల నుంచి అండి లేవండి.
హ్మ్. ఎందుకనంటారు?
అయ్యా లేట్ అయిపోతుందండి మనకి.
ఎందుకంటారు? హుహు.
ఇప్పుడు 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 కనుక వాటికి కట్టేయాలండి, కాలువ కట్టేయాలండి.
హ్మ్.
వాటికి కాలువ కట్టేసండి రేపు జూన్ నెలకి ఇచ్చేస్తండి మనకి ఇప్పుడుగా పనులు అవుతాయండి.
హ్మ్.
లేనప్పుడు ఎక్కడ అవుతాయండి మనకి? ఇదివరకు అంటే పాయింట్ల మీద వేసి వాటి మీద వేసి ఊడ్చేవారండి. ఇప్పుడేమో పాయింట్ల మీద పోయట్లేదండి, ఏం పోయట్లేదండి. ఎలా
మీ మీ చిన్నప్పుడు ఎలా పండించేవారు? ఇప్పుడెలా పండిస్తున్నారు? అది బావుందా? ఇది బావుందా?
బాగోనాకేముందండి. ఇప్పుడేమో కొంత 50లు అవుతున్నాయి, 50లు 40లు అవుతున్నాయండి. అప్పుడు 25 30 అయ్యాయండి అప్పుడండి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అప్పుడు మినువులు బాగా పండియండి, మరి పెసలు బాగా పండియండి అప్పుడండి.
హ్మ్. హ్మ్.
చాలా బాగుండేయండి అప్పటికిప్పుడు చాలా.
అప్పుడేమేసి పండించేవారు?
అదే అండి దూడకంటే అండి పిండి కట్టేసేవారు కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే అండి ఇంకా అన్నీ పిండి వచ్చేసినాయండి. ఇంక ప్రతి దానికి ఇంకా రకరకాల ఎండ్రిన్లు పిండ్లు ఇవన్నీ వచ్చేసినాయండి.
ఏం పిండి? పిండంటే ఏం పిండది?
10 26,
ఓకే. హ్మ్.
14 30 14 ఇంక ఇవన్నీనండి. యూరియా ఇంక ఎలాంటివి వేసి పండిస్తున్నారండి.
హ్మ్.
అవి ఎత్తే కానీ లేకట్లేదండి. అవి చేతిలోకి చొచ్చలేదండి.
హ్మ్.
ఇదివరకంటే పెంట తోలుకోరండి. ఎంత పని ఉందండి
అవును. ట్రాక్టర్‌లో బండి మీద పెంటొచ్చేది.
బండి మీదండి.
వచ్చేది.
తాటలు తక్కువ అండి, బళ్ళు మీద తోలేవారండి.
హ్మ్.
ఎంత పెంట అయినా సరే అండి తోలు అలాగా ఊడ్చేవారండి.
హ్మ్.
నేనండి అప్పుడు కొంచెం ఇంచుమించులో 40 సంవత్సరాలు అవుద్దండి,
వ్యవసాయం. 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అబ్బో!
40-50 సంవత్సరాలు అవుద్దండి. నా చిన్నప్పటి నుంచి కూడా ఇదే పని అండి, కూర్చోండి, ఇంక రెండో కూర్చొని లేదండి.
హ్మ్. హ్మ్.
అదండి
ఇప్పుడు ఓన్లీ వరొకటే పండిస్తున్నారా?
ఊరు ఒకటి అండి. అంటే మినుములు మనకి ఆదక రావట్లేదండి, జల్లుతున్నామండి, వర్షాలు వచ్చేస్తున్నాయండి.
హ్మ్.
పని పని చేయదు కదండి మరి. అదండి మరి.
ఓకే. వరైతే ఎలాగైనా పండేస్తుంది.
లేకపోతే అండి 3 బత్తాలు 4 బత్తాలు అది అండి పెసలు మినుములు ఉండండి.
హ్మ్.
మరి బోలెడు డబ్బులు వచ్చేయండి. మరి ఇప్పుడేమీ రావట్లేదు.
అప్పుడు డబ్బులు కనిపించాయా? ఇప్పుడు కనిపిస్తున్నాయా?
ఇప్పుడు ఏమున్నాయండి బాబా డబ్బులు?
<chuckles>
ఇప్పుడు అప్పుడు కాపాడినట్టు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి?
అది.
హ్మ్. ఇప్పుడు ఖర్చు ఖర్చు పెరిగింది.
ఇప్పుడు ఎక్కడ
హ్మ్.
ఖర్చు పెరిగిపోయిందండి. ఎక్కడికక్కడికి మహా దారుణం అయిపోయింది కదండి బాబు.
హ్మ్.
ఏమున్నాయి చెప్పండి?
ఇదివరకు పశువుల పెంట మనం కొనుక్కోకపోయినా
మన చేలు మన పెంట మన చేలు వేసుకుంటే మన బంగాళా పండియండి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమండి, ఇప్పుడు ఏదీ లేదు కదండి. ఇంకా ఆ పెంట అయినా పెంట అమ్మేసుకుంటున్నారండి,
హ్మ్.
హ్మ్.
కొబ్బరి తోటలకి వాటికి వీటికి అమ్మేసుకుంటున్నారండి. మరి చేలో పెంట వేసుకుంటే బాగుంటుంది కానీ ఇలా అమ్ముకుంటే సుఖం ఉందండి అండి బాబా.
అవును.
మీకు ఇప్పుడు ఘనజీవామృతం అని, లేకపోతే ఆహ్, జను హ్మ్. అవి తెలుసా? ఇప్పుడు అవేమన్నా వాడుతున్నారా? అంటే ఘనజీవామృతం అంటే ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము ఇవన్నీ వేసి కలిపి చేస్తారు. మీకేమన్నా తెలుసా దాని గురించి?
అది తెలవండి మనకి, తెలవండి.
తెలీదా? ఇక్కడ ఇక్కడ మీకు ఎవరు నేర్పించటం లేదా?
మనకి ఇక్కడ ఎవరు నేర్పలేదండి, ఆయన నేర్పించుకోలేదండి.
హ్మ్. ఈ పిండేయడమే. యూరియా ఇవన్నీ వేయడమే.
ఇంకా పిండి వేయడమండి. ఇంకా చేను దున్నేసుకోవడం, ఊడ్చేసుకోవడం అండి.
హ్మ్.
3 పొట్లను 2 పొట్లను పిండి వేసుకోవడం అండి.
హ్మ్.
ఇప్పుడైతే అండి 4 పొట్లు వేయాలండి పిండి.
హుహు.
అప్పుడు అనుకోండి ఓ పొట్టు అండి దాలవకి తోలకరికి.
హ్మ్. హ్మ్.
అదండి.
ఇప్పుడు మీరిక్కడ పశువు పెంచుతున్నారు కదా! ఏం చేస్తారు? అంటే ఆ పెంటది దీనిలో వేస్తారా?
ఏంటండి ఆ చేనండి
వేస్తే ఏంటి ఉపయోగం ఏంటి?
మన పని చేను పని చేద్దండి. పిండి ఎక్కలేదు అంటున్నాను కదండి, పిండి ఎక్కలేదండి.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం ఇప్పుడు మన పెంట మన చేలు వేసుకున్నాం అనుకోండి, మన చేలు బాగుంటుందండి.
అవును. అవును.
అదే మామూలు ఇంక వేయినప్పుడు ఇంక పని చేయదు కదండి. ఇంకా
అంతే.
హ్మ్.
అంతే.
కొన్ని ఒక సంవత్సరం పని చేద్దండి, రెండో సంవత్సరం పని చేయదు కదండి ఇంకా.
హ్మ్.
అదండి మరి
హ్మ్. ఇప్పుడు
మీరెక్కువ పెంట వాడతారా? ఇది వాడతారా? ఎరువు వాడతారా?
చేలు పెంటండి. ఇప్పుడు మనం ఉన్నవాళ్ళు చేలు వేసుకుంటారండి, కొంతమంది బయటకు అమ్మేసుకుంటున్నారు.
పెంటే వాడతారా? హ్మ్.
హుహుహుహు. ఇప్పుడు ఈ గట్ల మీద కొబ్బరి చెట్లేశారు కదా! మరి దానివల్ల మీకు కొంత సాయం అవుతుందా? కాయ దిగుబడి అది వస్తుంది కదా!
మరి కాయ దిగుబడి వస్తుందండి, వస్తుంది కానండి. మరి మనం సొంత చేలు అయితే మనకు వస్తుందండి.
అసల ఎవరికైనా కానీ.
మామూలు ఆ రైతుకు వస్తుందండి, మనకు పెద్ద తక్కువ వస్తుంది కానండి, రైతుకు వస్తుందండి.
హ్మ్. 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 అదే. అదే.
అరటీను, కొబ్బరి వేస్తారు కాబట్టి.
దాన్ని మా పెంట గట్ట వేసండి, పిండి గడ పెడతారు కదండి.
హ్మ్.
ఈ వరకు పెట్టేవారు కదండి.
హ్మ్.
మామూలు ఏళ్ళు పొడుచుకునండి పెంట వేసి ఉంచేవారండి.
హ్మ్. ఇప్పుడు వాటికి కూడా పిండేసేస్తున్నారా?
ఇప్పుడేమో పిండి అండి వేస్తారండి.
హ్మ్. హ్మ్.
పిండి అంటే పిండి ఎట్టించండి పని చేయదండి.
హ్మ్.
ఏంటి ఏదో ఇప్పుడు సంవత్సరం అంటే మానేస్తాం అనుకోండి, రెండో సంవత్సరం చెట్టు కాయదండి.
హ్మ్. హుహు.
అదే మామూలుగా ఒక రకంగా ఉన్నదనుకోండి, పిండి వేయకుండానే అది బాగా కాస్తుందండి.
హుహుహు. ఓహోహో!
అదండి మరి, అంతే, అంతకంటే ఏం కాదండి.
సరే అండి.